ఉద్యోగులకు అదిరిపోయే ఆదేశాలు, ఆర్థిక శాఖ సీఎంఓ ఆదేశాలు. సో మొత్తం మేము చూసుకున్నట్లయితే ఉద్యోగులకు ఐఆర్, రాష్ట్రంలో ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగులకు కూడా వేతన సవరణ కమిషన్లోని మధ్యంతర భృతిని ఐఆర్ని ఇవ్వాలని చెప్పేసి సో ఈ విధంగా మనకి ఇప్పుడు అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. మొత్తం మేము చూసుకున్నట్లయితే తెలంగాణ సర్కారు ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి కీలకంగా ఆదేశాలు అయితే జారీ చేసింది ఐఆర్ ఇచ్చేందుకు. సో మీరు చూసుకుంటే ఉద్యోగులకు 5% ఐఆర్ ఇవ్వాలని గత ప్రభుత్వం నిర్ణయించింది. అక్టోబర్లో ఈ ఉత్తర్వులు జారీ అయ్యాయి. ఆది నుంచి కూడా పిఆర్సీ పరిధిలో ప్రభుత్వ రంగ సంస్థలైన కార్పొరేషన్లు, వివిధ సొసైటీల ఉద్యోగులకు సైతం ఐఆర్ వర్తింపజేస్తున్నారు. కానీ అక్టోబర్ నాటి ఉత్తర్వుల్లో వీరికి అయితే చేర్చలేదు. ఆ తర్వాత ఎన్నికలు కూడా రావడం, కొత్త ప్రభుత్వం ఏర్పడటం జరిగింది. ఈ క్రమంలో ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగులు ఐకాస ఇటీవల సీఎం రేవంత్ రెడ్డిని కలిసి తమకు పీఆర్సీ వర్తింపజేయాలని, ఐఆర్ ఇవ్వాలని కోరుతూ వినతిపత్రం అందించారు. దీనిపై సీఎం స్పందించి వెంటనే ఆర్థిక శాఖ నోటు అందించాలని తన కార్యాలయ కార్యదర్శిని అయితే ఆదేశించారు. రాష్ట్ర ప్రభుత్వ రంగ సంస్థల ప్రత్యేక కార్యదర్శి సైతం దీనిపై ఆర్థిక శాఖ లేఖ కూడా పంపించారు. అధికారులు దీనిపై ప్రతిపాదనలు రూపొందించి పంపించేందుకు అయితే సన్నాహాలు చేశారు. ఈ విధంగా ఇప్పుడు ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగులు కూడా ఐఆర్ అయితే ఇస్తున్నారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.